మీ ఇంటికే మీ రేషన్ మీ ఇంటికే మీ పెన్షన్ అనేటువంటి ఒక యువకుడు ఇచ్చినటువంటి ఆలోచనను తీసుకుని మరి ప్రతి ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధాడికి కూడా వారి ఇంటికే రేషన్ సరుకులు అందించాలని ఒక ఆలోచన చేసి మరి కొన్నటువంటి ఈ ఎండియు వెహికల్స్ ద్వారా మరి ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నటువంటి వారికి కూడా మరి ఒక అవకాశం ఇచ్చేటువంటిది కార్పొరేషన్ ద్వారా వారికి మరి ఈ యొక్క ఆటోలు ఇచ్చి తద్వారా ఈ సరుకుని మరి ఒక్క లబ్ధి ఇంటికి చేరుద్దామని ఆలోచనతో ఆవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ ఈ యొక్క మీ ఇంటికే మీ రేషన్ మీ ఇంటికే మీ పెన్షన్ అనే విధంగా ఆయన కార్యక్రమం చేయడం జరిగింది సరే తదుపరి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఒక రకమైన ఫ్రస్ట్రేషన్లో ఏదైతే ఇచ్చిన హామీలను అమలు చేయలేక అలాగే ఈ యొక్క ప్రజా పంపిణీ వ్యవస్థను చూసి మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుందనేటువంటి ఆలోచనతో వారందరినీ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోలేక ఈ రోజున ఉన్నటువంటి ప్రజానికం మీద అలాగే ఈ ఎండియూ ఆపరేటర్స్ ఎవరైతే అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా సుమారు మూడు వందల యాభై మంది ఆటోలు వారు ఉన్నాయో వారు వారితో పాటు ఉన్న హెల్పర్స్ ఈ రకంగా ఒక ఇరవై ఐదు వేల మందికి మరి లబ్ధి చేకూర్చేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ఉక్కు పాదంతో పెట్టేసి మరి ఈ నెలాఖరి నుంచి మీ యొక్క వెహికల్స్ మాకు వద్దని ఆయన చెప్తున్నారు నేను అడుగుతున్న నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రజల యొక్క రక్షణ చూడడానికి ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు ప్రజలకు మంచి పరిపాలన అందించడానికి ఇవాళ మీరు ప్రభుత్వంలో ఉన్నారు మీ దగ్గరికి వీళ్ళందరూ వస్తే మీ నోటుతో మీరే మరి చెప్పారు ఏమని మేము ఐవిఆర్ఎస్ఎల్ సర్వే చేస్తున్నాం ఈ సర్వే చేసిన దాంట్లో మీరు డెబ్బై ఎనిమిది శాతం మీరు డెబ్బై ఎనిమిది శాతం మరి చక్కగా పనిచేస్తారని ప్రజల యొక్క అభిప్రాయాలు మాకు వచ్చాయని మరి డెబ్బై ఎనిమిది శాతం ప్రజలు మరి ఎండియు వెహికల్స్ మరి చక్కగా చేస్తున్నాయనేటువంటి ఆలోచన మీరు వచ్చినప్పుడు ఇవాళ ఎందుకు ఇంత నిర్ధారంగా అర్ధాంతరంగా మరి ఉరి వేసేటువంటి శిక్ష పడినటువంటి ఉరి వేసిన ఖైదీని కూడా ఆఖరి కోరిక అడుగుతారు కానీ ఇవాళకు ఉన్నటువంటి ఎండియూ వెహికల్స్ వారిని కనీసం ఈ ఆలోచన ఏంటి అనేటువంటి మాట కూడా అడగకుండా నిర్దాక్షిణంగా ఇన్ని కుటుంబాలను రోడ్ను పడేసే కార్యక్రమం చేస్తున్నారు నిన్న మొన్న చూసాం చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు సంతోషమే కానీ ఇంతమంది కొంపలు కూల్చి మీరు కట్టే ఇంట్లో మీరు సుఖంగా ఎలా పడుకుంటారని అడుగుతున్నాం ఇంతమందికి ఉపయోగపడేటువంటి రేషన్ సరుకులు ఇంటింటికి వచ్చేటువంటి ఇంటింటికి వచ్చేటువంటి రేషన్ రేషన్ని అందివడంలో మీకు వచ్చిన ఇబ్బంది ఏంటని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం ముఖ్యంగా మరి మనందరికీ తెలుసు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల వారికి మరి వారికి మనం చక్కగా స్కీముల ద్వారా వారిని ప్రోత్సహించే కార్యక్రమాలు చేస్తూ ఉంటాం అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళు ఒక ఆటో కొని తద్వారా ఉన్నటువంటి ప్రజలకి సర్వీస్ చేస్తూ ఉంటే ఇవాళ నిర్దాక్షిణ్యంగా ఉన్నటువంటి ఈ ఎండియు వెహికల్స్ అన్నీ కూడా తీసేయండి లేదా వచ్చే నెల నుంచి మీరు ఏం చేసుకుంటే చేసుకోండి మీ వెహికల్ మాకు వద్దనేటువంటి విధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నిరంకుశంగా ఇంతమంది కుటుంబాలని పాడు చేయడం అనేటువంటిది పద్ధతి కాదని కోరుతూ కోరుతున్నాం ముఖ్యంగా ఆయన ఇల్లు కట్టుకుంటూ ఉన్నాడు ఆయన కొంప నిలబెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది ఎండీయు లెక్క కొంపలను కూలుస్తావా అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం